మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
కృష్ణా బేసిన్లో 951 T.M.Cలు కేటాయించాలని...బ్రిజేష్ ట్రిబ్యునల్కు రాష్ట్ర ప్రభుత్వం కోరింది. 75% నీటి లభ్యత కింద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్న 811 T.M.Cలలో 555, పోలవరం ద్వారా కృష్ణా బేసిన్కు మళ్లించే గోదావరి నీటిలో 45 T.M.Cలు ఇవ్వాలని కోరింది. వాటితో పాటు మిగిలిన నీటిలో 188 T.M.Cలు కలిపి 951 T.M.Cల డిమాండ్ను కృష్ణా ట్రిబ్యునల్-2 ముందు పెట్టింది. అంతర్రాష్ట్ర జల వివాదాలు, కృష్ణా బేసిన్లో తెలంగాణ అవసరాలు, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ, రాయలసీమ ఎత్తిపోతల, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రస్తుత పరిస్థితిపై అంతర్రాష్ట్ర జలవనరుల విభాగం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఓ నివేదిక సమర్పించింది.
కృష్ణా బేసిన్లో 951 T.M.Cలు ఇవ్వాలని రాష్ట్ర సర్కార్ బ్రిజేష్ ట్రైబ్యునల్ను కోరింది. పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారం వాదనలు విన్న 2023 అక్టోబర్ 6 నుంచి అంతర్రాష్ట్ర జలవనరుల వివాద చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం కేంద్రం జారీ చేసిన తదుపరి మార్గదర్శకాల ప్రకారం వాదనలు జరుగుతున్నాయి. తెలంగాణ బేసిన్లోని అవసరాలు పరిగణలోకి తీసుకుని ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు ఉండాలని, చారిత్రాత్మకంగా జరిగిన అన్యాయాన్ని లెక్కలోకి తీసుకోవాలని కోరింది. ఆంధ్రప్రదేశ్ ఇతర బేసిన్లకు నీటిని మళ్లించకుండా ఆంక్షలు విధించాలని, AP కి ఉన్న ప్రత్యామ్నాయ వనరులు, బేసిన్ పెరామీటర్లను పరిగణలోకి తీసుకుంటే తెలంగాణకు 951 T.M.Cలు రావాల్సి ఉంటుందని తెలిపింది. ట్రైబ్యునల్ ఎదుట జరుగుతున్న వాదనల్ని పరిశీలించి విశ్లేషిస్తూ సమర్థంగా ఎదుర్కొంటున్నట్లు అధికారులు స్పష్టం చేశారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై 2015 నుంచి ఆంధ్రప్రదేశ్ అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. 2016 సెప్టెంబర్లో జరిగిన అపెక్స్ కౌన్సిల్లో పాలమూరు రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల్ని కొత్త ప్రాజెక్టులుగా పేర్కొనడం సహా పునర్విభజన చట్టానికి విరుద్ధమని, మిగులు జలాల వినియోగానికి అనుమతించొద్దని కోరింది. అపెక్స్ కౌన్సిల్ పాలమూరు రంగారెడ్డికి వ్యతిరేకంగా ఏ ఆదేశాలు ఇవ్వలేదు. 2017 అక్టోబర్లో పర్యావరణ ప్రభావ అంచనా, పర్యావరణ యాజమాన్య ప్రణాళిక తయారీకి కేంద్ర ప్రభుత్వం టీఓఆర్ జారీ చేసింది. ఆ ప్రాజెక్టుపై అపెక్స్ కౌన్సిల్ ఆంక్షలు పెట్టకపోయినా రాష్ట్ర ప్రభుత్వం తదుపరి ముందుకు తీసుకెళ్లలేదు. 2022 ఆగస్టులో ఆ ప్రాజెక్టుకు 90 T.M.Cల వినియోగంతో జీవో జారీ చేసింది. పోలవరం ద్వారా కృష్ణా బేసిన్కు మళ్లించే నీటిలో 45 T.M.Cలు, చిన్న నీటి వనరులకు కేటాయింపు ఉండి వినియోగించుకోని 45 T.M.Cలు కేటాయించింది. 2022 సెప్టెంబర్ 13న డిపిఆర్ను జలసంఘానికిచ్చింది. పర్యావరణ అనుమతులు వచ్చే వరకు పనులు చేపట్టొద్దని ఎన్జీటీ పెట్టిన ఆంక్షలపై సుప్రీంకోర్టుకు వెళ్లగా 2023 ఫిబ్రవరి 17న తాగునీటి పనుల వరకు 7.15 T.M.Cలతో చేపట్టేందుకు అనుమతిచ్చింది. ఆంధ్రప్రదేశ్ సమర్పించిన రాయలసీమ ఎత్తిపోతల పథకానికి అంతర్రాష్ట్ర ఒప్పందం, నీటి కేటాయింపులు లేనందున ఆమోదయోగ్యత లేదని, రెండు రాష్ట్రాల మధ్య ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు అవసరమని పేర్కొంది. ఆ అంశాలు తేలే వరకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల డీపీఆర్ను పరిశీలించడం సాధ్యం కాదని, ఈ నేపథ్యంలో 2023 ఏప్రిల్ 12న డీపీఆర్ను వెనక్కి పంపుతున్నామని పేర్కొంది. అదే నెల 17న తెలంగాణ నీటిపారుదల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కేంద్ర జలశక్తి కార్యదర్శికి లేఖ రాసి డీపీఆర్ను జలసంఘం ఆమోదించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. డీపీఆర్తో పాటు వివరణలు జతచేసి పంపారు. 2023 ఆగస్టు 10న ప్రాజెక్టు రెండో దశకు పర్యావరణ అనుమతి వచ్చింది. చిన్ననీటి వనరుల్లో ఆదా అయ్యే నీటి వినియోగం గురించి 2023 జూన్ 6, 2024 ఏప్రిల్లో కేంద్ర జలసంఘం వివరణలు కోరింది. చిన్ననీటి వనరుల్లో ఆదా వివరాలు, గోదావరి నుంచి మళ్లించే నీటి వినియోగంపై ఆంధ్రప్రదేశ్తో ఒప్పందం లేకపోవడం తదితర కారణాలతో 2024 డిసెంబరు 19న డీపీఆర్ను వెనక్కు పంపింది. 2025 మే 5న సర్కార్ వివరణ ఇచ్చింది. గతంలో సుప్రీంకోర్టు తాగునీటికి అనుమతించిన 7.15 టీఎంసీలతో పాటు పాక్షికంగా సాగు సదుపాయం కల్పించేందుకు చిన్ననీటి వనరులకు కేటాయింపు ఉండి వినియోగించుకోని 45 టీఎంసీలను తొలిదశ కింద వాడుకుని ప్రతి ప్యాకేజీలో 5 పంపులు నడిపేందుకు అనుమతించాలని కోరారు. బేసిన్ పారామీటర్స్ను పరిగణలోకి తీసుకుని నీటి వినియోగం ఉండాలని 2024 ఫిబ్రవరిలో కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేఖ రాశారు. 2025 జనవరి 21న జరిగిన 19వ బోర్డు సమావేశంలో తెలంగాణ వాటా 71% ఉండాలని డిమాండ్ చేయడంతో పాటు 2025 మార్చిలో కేంద్ర జలశక్తి మంత్రికి విజ్ఞప్తి చేశారు. కానీ ఇప్పటి వరకు బోర్డు ఇందులో ఎలాంటి మార్పు చేయలేదు.